నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. అపోస్తల కార్యములు 19వ అధ్యాయము 8వ వచనం నుంచి ప్రారంభించి 12వ వచనం వరకు చదువుకుంటాం. తరువాత అతడు సమాజ మందిరంలోనికి వెళ్ళి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గురించి తర్కించుచు ఒప్పించుచు ధైర్యంగా మాట్లాడుచు 3 నెలలు గడిపెను. అయితే కొందరు కఠినపరచబడిన వారై ఒప్పుకొనక జనసమూహం ఎదుట ఈ మార్గమును దూషించుచుందున అతడు వారిని విడిచి శిష్యులను ప్రత్యేకపరుచుకుని ప్రతిదినము తొరన్ను అను ఒకని పాఠశాలలో తర్కించుచూ వచ్చెను. 2 ఏండ్ల వరకు ఇలాగున జరిగిన గనుక యూదులేమి గ్రీసు దేశస్థులేమి ఆసియాలో కాపురమున్న వారందరినూ ప్రభువు వాక్యము వినిరి. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. అతని శరీరమునకు తగిలిన చేతిగుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములను వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను. 17వ వచనము. ఈ సంగతి ఎఫెసులో కాపురమున్న సమస్తమైన యూదులకును గ్రీసు దేశస్థులకును తెలియవచ్చినప్పుడు వారికందరికీ భయం కలిగెను. కనుక ప్రభువైన యేసు నామము ఘనపరచబడును. విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్యను అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల 50,000 వెండి రూకలాయెను. ఇంత ప్రభావంతో ప్రభువాక్యము ప్రబలమై వ్యాపించనని చెప్పి అపోస్తల కార్యంలో రాయబడింది. యేసు ప్రభు యొక్క సువార్తలో శక్తి ఉంది. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయంలో 18వ వచనంలో అపోస్తలుడైనటువంటి పౌలు ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్నటువంటి మనకు దేవుని శక్తి అని చెప్పి రాశాడు. యేసు ప్రభు యొక్క సువార్తలో శక్తి ఉంది. ఎటువంటి శక్తి అనేటటువంటి దాన్ని మనము చెప్పుకుంటాం. దీనికి ముందు సువార్త అనేటటువంటి పదం గురించి అనేకసార్లు నేను చాలాసార్లు వివరించాను. అయితే వినేటటువంటి వారి కోసం ఒక్కసారి క్లుప్తంగా చెప్తాను. యేసు ప్రభు సువార్త అంటే యేసు ప్రభు సృష్టికర్త అయినటువంటి దేవుడయ్యుండి ఆయన మానవుల్ని రక్షించేదానికి ఈ లోకంలోనికి వచ్చినటువంటి దేవుడు. ఏ విధంగా రక్షించాడు అంటే, ఆయన దుష్ట శిక్షణ శిష్ట రక్షణకి రాలే. ఎందుకు అంటే కారణం ఏంటి అంటే, మానవ జాతి అంతా కూడా పాపములో పట్టబడి పాపంలో జీవిస్తూ పాపంలో బ్రతుకుతూ ఉంది. నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. కాబట్టి ఆయన వచ్చి నీతిమంతుల కోసం వెతికితే నీకు ఎక్కడా కూడా నీతిమంతులు కనిపించరు. అందరూ పాపం చేసినటువంటి వారే.
అందరూ సాతాను యొక్క అధికారంలో లోబడినటువంటి వారే, అందరూ దేవునికి వ్యతిరేకంగా ఉండేటటువంటి వారే. భక్తి ఉంటే ఉండొచ్చు, భక్తికి సంబంధించినటువంటి కొన్ని పనులు వాళ్ళు చేస్తూ ఉండొచ్చు. అంతరంగంలో ఉండేటటువంటి హృదయం మాత్రము దేవుణ్ణి ఎరుగనటువంటి హృదయము, దేవునితో సంబంధం లేనటువంటి హృదయము, పాపంలో జీవిస్తున్నటువంటి ప్రజలు భూలోకమంతా కూడా తమ మార్గమును చెరుపుకొని దేవుని నుంచి వాళ్ళు దూరం అయిపోయినటువంటి స్థితి. కాబట్టి ఆయన వచ్చి ఏమండి, దుష్టుల్ని శిక్షించి శిష్టుల్ని రక్షించేదానికి ఆయనకి ఎవరు శిష్టులు కనిపించరు, మంచి వాళ్ళు ఎవరు కనిపించరు. అందరూ కూడా పాపం చేసినటువంటి దుష్టులు, దుర్నీతితో బ్రతుకుతున్నటువంటి వారు. అది దేవుని యొక్క వాక్యము, అంటే బైబిల్ చెప్పేటటువంటి వాక్యము. అంటే బైబిల్ లోకాన్ని ఏ విధంగా చూస్తుంది అనేటటువంటిది దృక్పథము. How the Bible looks at the world, how the Bible looks at people, a human being అనేటటువంటిది మీకు ఇక్కడ కనిపిస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయంలో ఆ విషయాన్ని గురించి మీరు చదువుకోవచ్చు. అంటే ఒక మానవుని గురించి దేవుని యొక్క వాక్యము మాట్లాడేటప్పుడు అతన్ని గురించి పర్ఫెక్ట్ అనాలిసిస్, పర్ఫెక్ట్ ఫ్యాక్ట్ అనేటటువంటి, ట్రూత్ అనేటటువంటిది బైబిల్ చెప్తుంది. దేవుని పోలికలో సృష్టించబడినటువంటి మనుషులు తమ మార్గాన్ని చెరిపివేసుకుని దేవుని నుంచి దూరం అయిపోయి దేవునికి శత్రువులై దుర్నీతిలో పాపంలో బ్రతుకుచూ ఉన్నారని చెప్పి బైబిల్ యొక్క దృక్పథము. కాబట్టి యేసు సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన మానవుల్ని కూడా సృజించినటువంటి దేవుడు. ఆయన ఈ లోకంలోనికి శరీరాన్ని ధరించి వచ్చాడు. వచ్చి ఆయన తన శరీరాన్ని పాప పరిహారార్థ బలిగా తన్ను తాను చేసుకుని సిలువలో చనిపోయాడు. ఆయన చిందించినటువంటి ఆ శరీరంలో ఉన్నటువంటి మహాపరిశుద్ధమగు ఆ దేవుని యొక్క రక్తము వ్యక్తి యొక్క పాపాల్ని తీసివేసేటటువంటి శక్తి కలిగినటువంటిది. ఆయన నీ పాపముల కోసం సిలువలో చనిపోయినప్పుడు, ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు నీ పాపాలు క్షమించబడి దేవుడు నీకు నిత్య జీవము అనేటటువంటి వరాన్ని ఇస్తాడు, పరిశుద్ధాత్మ అనేటటువంటి వరాన్ని ఇస్తాడు. ఆయన చనిపోయింది మాత్రము లోకానికి అంతటికీ చనిపోయినా ఆ సిలువలో ఆయన చేసినటువంటి ఆ యొక్క బలియాగము వల్ల వచ్చేటటువంటి ఫలితం అనేటటువంటిది, బెనిఫిట్ అనేటటువంటిది, ప్రయోజనం అనేటటువంటిది కేవలం యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి వారికి మాత్రమే అది లభిస్తుంది. ఆ విధంగా విశ్వాసం ఉంచినటువంటి వారిలో దేవుని యొక్క శక్తి అనేటటువంటిది బయల్పరచబడుతుంది. దేవుని యొక్క శక్తి అనేటటువంటిది వారి జీవితాన్ని ఏ విధంగా మారుస్తుంది అనేటటువంటి విషయాల గురించి మనము అంతకుముందు నేను క్లుప్తంగా చెప్పాను, ఇది క్లుప్తంగా మీకోసం చెప్తూ ఉన్నాను. ఆ సువార్త అనేటటువంటి దాంట్లో కీలకమైనటువంటి వ్యక్తి, ఆ సువార్తలో కేంద్రమైనటువంటి వ్యక్తి Jesus Christ ప్రభు.
ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు నువ్వు నీ జీవితంలో గొప్ప మార్పులు అనేటటువంటివి సంభవిస్తాయి. మూడు రకాలైనటువంటి మార్పులు ఇక్కడ మనము చూస్తాం. నేను అంతకుముందు చెప్పినటువంటి సందేశంలో కూడా సమరయ పట్టణంలో ఫిలిప్పు సువార్తను ప్రకటించినప్పుడు దాని గురించి వివరించా. ఇప్పుడు మళ్ళీ క్లుప్తంగా దాని గురించి చెప్తాను. దేవుని యొక్క శక్తి ఏ విధంగా పనిచేస్తుంది అనేటటువంటిది మూడు విషయాల గురించి చెప్తాను. మొట్టమొదటిగా ఈ దేవుని యొక్క శక్తి ఒక వ్యక్తిని పాపముల నుంచి విడిపించేటటువంటి, పాపం యొక్క ప్రభావం నుంచి, పాపం యొక్క శక్తి నుంచి, పాపం వలన కలిగేటటువంటి ఫలితం నుంచి విడిపించేటటువంటి శక్తి కలిగినటువంటిది సువార్త. చూడండి, సువార్త ప్రకటింపబడుతుంది. విని నమ్మినటువంటి వాళ్ళకి పాపాలు క్షమించబడుతూ ఉన్నాయి. వినేటటువంటి వాడు కేవలం విశ్వాసం వల్ల మాత్రమే తన పాపాలని కడుక్కొని రక్షణలోనికి, దేవుని యొక్క మోక్ష మార్గంలోనికి వస్తూ ఉన్నాడు. వినడము, విశ్వాసం ఉంచడం అనేటటువంటిది రెండు కీలకమైనటువంటి అంశాలు. వినడము, విశ్వాసం ఉంచడం అనేటటువంటిది కీలకమైనటువంటి అంశాలు. నువ్వు ఎక్కడో ఒక దూరంగా ఉండేటటువంటి పుణ్యక్షేత్రానికి పోవాల్సినటువంటి అవసరం లేదు. నదీ జలాల్లో నువ్వు పాపాలని కడుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు పూజలు చేయవలసినటువంటి అవసరం లేదు. తీర్థయాత్రలు చేయవలసినటువంటి అవసరం లేదు. యోర్దాన్ నదికి నువ్వు పోవాల్సినటువంటి అవసరం లేదు. గలిలయ సముద్రాన్ని దర్శించాల్సినటువంటి అవసరం లేదు. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు అవన్నీ కూడా నువ్వు ఏమి చేయవలసినటువంటి అవసరం లేదు. నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడ నువ్వు కూర్చుని ఉన్నా, నిలుచుని ఉన్నా యేసు ప్రభు యొక్క సువార్తను విని విశ్వాసము మాత్రము ఉంచితే దేవుడు నీ విశ్వాసాన్ని ఆధారంగా చేసుకుని, యేసు ప్రభు సిలువలో మరణించి తిరిగి లేచాడు కాబట్టి దాన్ని కరుణాధారంగా చేసుకుని ఆయన నీ పాపాలను క్షమించి తనతో సమాధానపరుచుకుంటున్నాడు. ఇది సువార్త. మొట్టమొదటిది పాపాలు క్షమించడం అనేటటువంటిది. ఆ సువార్త విన్నప్పుడు, దాని మీద నమ్మకం వచ్చినప్పుడు నీ పాపాలు క్షమించబడతాయి. అది శక్తి అండి. ఇందులో నీ ప్రమేయం ఏమీ లేదు, నీ ప్రయాస ఏమీ లేదు, నీ సాధన ఏమీ లేదు, ఏమీ లేదు. కేవలం నీ మనసులో విశ్వాసం ఉంచుతున్నావు, కేవలం నీ హృదయంలో విశ్వాసం ఉంచుతున్నావు, నోటితోటి నువ్వు యేసు ప్రభు నా దేవుడు అని చెప్పి ఒప్పుకుంటున్నావు. అది మాత్రమే దేవుడు నిన్ను అడుగుతూ ఉన్నాడు. అంత సులువైనటువంటిది యేసు ప్రభు యొక్క రక్షణ మార్గము, అంత తేలికైనటువంటిది యేసు ప్రభు యొక్క రక్షణ మార్గము. దీంట్లో శక్తి ఉందండి. రెండోది, యేసు ప్రభు సువార్తలో ఉండేటటువంటిది ఏమిటి అంటే, సమరయపట్నంలో ఫిలిప్పు సువార్తను ప్రకటించినప్పుడు అనేక మంది రోగులు స్వస్థపరచబడ్డారు. అవి సామాన్యమైనటువంటి రోగములు కావు. పక్షవాయువు కలిగినటువంటి వారు లేచి నడవడము, కుంటివారు బాగుపడ్డము, ఇవి కాకుండా ఇంకా ఎన్ని జరిగాయో మనకైతే అక్కడ లిస్టు ఏమీ ఇవ్వలే. అది రెండోది. సో యేసు ప్రభు యొక్క సువార్తలో ఒక వ్యక్తికి స్వస్థత కలిగేదానికి దేవుడు ఒక సదుపాయాన్ని, ఒక వెసులుబాటుని కలిగజేశాడు. అదే మత్తయి సువార్త 8:17లో చెప్పబడింది. ఆయనే మన రోగములను భరించెను, ఆయనే మన వ్యసనములను సహించెనని చెప్పి రాయబడింది. మూడోది ఏమిటి అంటే అండి, యేసు ప్రభు నామంలో అపవిత్రాత్మలు వెళ్ళిపోతూ ఉన్నాయి.
అంతవరకు పట్టి వారిని వేధించి, వారిని పీడించి, వారి జీవితాలను నాశనం చేసినటువంటి అపవిత్రాత్మలు యేసు ప్రభు యొక్క సువార్త మీద ధ్యాస ఉంచి, లక్ష్యం ఉంచి ఆయన్ని దేవుడిగా అంగీకరించినప్పుడు ఆ సువార్త ప్రకటించేటటువంటి సమయంలో వారిలో ఉండేటటువంటి అపవిత్రాత్మలు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇది కేవలము ఏదో యేసు ప్రభు నామాన్ని ధ్యాస చేసుకుంటూ, జపించుకుంటూ, దాన్ని పుస్తకం మీద పెట్టుకొని కోటి సార్లు రాసుకుంటూ ఉండేటటువంటి విషయము కాదు. యేసు ప్రభు యొక్క సువార్త మీద విశ్వాసం ఉంచినప్పుడు ఆయన నీ కోసం చనిపోయాడు, నీ కోసం సమాధి చేయబడ్డాడు, నీ కోసం ఆయన తిరిగి లేచాడు అనేటటువంటి దాని మీద నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు నీ పాపాలు క్షమించబడతాయి. దేవుని యొక్క శక్తి నీలో బహిర్గతపరచబడుతుంది, వెల్లడిపరచబడుతుంది. మూడు విషయాలు చెప్పాను. పాపము క్షమించడం అనేటటువంటిది మనకు కంటికి కనిపించదు, కానీ నీ జీవితంలో, నీ అంతరంగంలో అనుభవపూర్వకంగా దేవుని యొక్క సమాధానాన్ని నువ్వు అనుభవించగలవు. అదే నీకు సాక్ష్యం. రెండోది, స్వస్థతలు జరుగుతాయి. మూడోది, అపవిత్రాత్మలు వెళ్ళిపోతాయి. ఇది దేవుని యొక్క శక్తి అంటే. అపోస్తలుడైనటువంటి పౌలు ఎఫెసు పట్టణంలో దేవుని యొక్క సువార్తని ప్రకటిస్తూ ఉన్నాడండి. ఆయన ఆ పట్టణంలో ఆ సువార్తను ప్రకటించేటప్పుడు సుమారుగా 2 సంవత్సరములు ఆయన ఒక పాఠశాలని ఆయన అద్దెకి తీసుకుని ఆయన సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ సువార్తను ప్రకటించినప్పుడు జరిగినటువంటి విషయాల గురించి ఇందాక మనము చదువుకున్నాం. అపవిత్రాత్మలు వెళ్ళిపోతూ ఉన్నాయి, స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత వచ్చి అనేక మంది తాము చేసినటువంటి పాపములను బహిరంగంగా ఒప్పుకుని యేసు ప్రభు యొక్క మార్గంలోనికి తిరుగుతూ ఉన్నారు. అనేక మంది మాంత్రికులు, తాంత్రికులు, మాంత్రిక విద్యను అభ్యసించినటువంటి వారు తమ చదివినటువంటి ఆ విద్యను పుస్తకాల ద్వారానో ఏ గ్రంథాల ద్వారానైతే వారు చదువుకున్నారో నేర్చుకున్నారో అవి తీసుకొచ్చి బహిరంగంగా వాటిని తగలబెడితే వాటి విలువ 50,000 వెండి రూకలు అని చెప్పి రాయబడింది. ఇప్పుడు ఇదంతా ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు చెప్తూ ఉన్నాడంటే ఒక ముఖ్యమైనటువంటి విషయానికి మనము వస్తాం. అంటే మాంత్రికులు, తాంత్రికులు తమ దగ్గర ఉండేటటువంటి గ్రంథాలను తీసుకొచ్చి పబ్లిక్గా బహిరంగంగా వాటిని తగలబెడితే వాటి యొక్క విలువ 55,000 వెండి రూకలు అని చెప్పి రాయబడింది. ఈ సమయంలో ఆ మాట చదివినప్పుడు మీరు గ్రహించవలసినటువంటి విషయము ఏమిటి అంటే, మాంత్రిక తాంత్రిక విద్యలు అనేటటువంటివి ఎఫెసు నగరంలో ఎంత విస్తారంగా వ్యాపించి ఉన్నాయో మీరు గ్రహించాలి. వాటి విలువ 55,000 వెండి రూకలు. కానీ మీరు గమనించాల్సినటువంటిది ఏమిటి అంటే, ఇంతమంది ప్రజలు ఈ మాంత్రిక విద్యని, తాంత్రిక విద్యని వాళ్ళు అభ్యసిస్తూ ఉన్నారు. విడుదల కోసం చేస్తూ ఉన్నారో, లేదంటే రోగాలు బాగు చేసుకునే దానికి చేస్తున్నారో, వేరే వాళ్ళని తమ గుప్పిట్లో పెట్టుకునే దానికి చేస్తూ ఉన్నారో, ఎటువంటి ఉద్దేశాలతో చేస్తున్నారో మనకైతే తెలియదు. కానీ ఈ which craft అనేటటువంటిది, అకల్ట్ అనేటటువంటిది, ఈ మ్యాజిక్ అనేటటువంటిది, ఈ సోర్సరీ అనేటటువంటిది ఎఫెసు పట్టణంలో విస్తారంగా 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 వ్యాపించిందండి. అంతమంది తమ పుస్తకాలు తీసుకొచ్చి తగలబెట్టారు. విలువ 50,000 వెండి రూకలు అని చెప్పి రాయబడింది. మనం దేని గురించి మాట్లాడుతూ ఉన్నామంటే సువార్త యొక్క శక్తిని గురించి మనము మాట్లాడుతున్నాం. అది మనుషుల యొక్క జీవితాల్లో తీసుకొచ్చేటటువంటి మార్పుని గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. ఆ సింపుల్ సువార్తలు, అంత సరళమైనటువంటి, అంత తేటగా ఉండేటటువంటి సువార్తలో ఉండేటటువంటి శక్తి ఎంత గొప్పదో దాని గురించి మనము మాట్లాడుతూ ఉన్నాం. ఆ మాంత్రికుల యొక్క హృదయాల్ని మార్చగలిగినటువంటి శక్తి ఆ సువార్తకి ఆ దినమున ఉండింది, ఈ దినమును కూడా ఉంది. అది శక్తి అంటే, అది బలము అంటే. ఆ దేవుని యొక్క సువార్తలో దేవుడు పనిచేస్తూ, దేవుని యొక్క శక్తి పనిచేస్తూ మనుషులకి విడుదల అనేటటువంటిది కలుగజేస్తూ ఉందండి. మాంత్రిక తాంత్రిక విద్యల నుంచి విడుదల, క్షుద్ర శక్తుల నుంచి విడుదల, అపవిత్రాత్మల నుంచి విడుదల, ఇవన్నీ కూడా ఆ సరళమైనటువంటి తేటమైనటువంటి అంత సింపుల్ సువార్తలో ఇమిడి ఉందండి. దేవుని యొక్క శక్తి అంటాం. అయితే ఇక్కడ నుంచి మనము ఇంకొక ముఖ్యమైనటువంటి విషయానికి పోతాం. ఎఫెసు పట్టణం అనేటటువంటిది పౌలు సువార్త ప్రకటించినప్పుడు ఆ కాలంలో రోమ్ సామ్రాజ్యంలో అది చాలా గొప్ప పట్టణము. ఆ గొప్ప పట్టణానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటి అంటే ఈ ఎఫెసు పట్టణంలో అర్తిమయి దేవి అనేటటువంటి ఒక దేవత మందిరం ఉండేటటువంటిది. అర్తిమయి దేవి యొక్క మందిరము, ఆ అర్తిమయి దేవి యొక్క పేరు ఎంత ప్రఖ్యాతి చెందినవి అంటే ఆ కాలంలో ప్రపంచంలో ఉండేటటువంటి 7 వింతల్లో ఒక వింతగా ఎంచబడింది. అంటే ఏన్షియంట్ టైమ్స్లో, పురాతన కాలంలో 7 వింతల్లో అర్తిమయి దేవి యొక్క మందిరము ఒక వింత. అంత గొప్ప దేవాలయం అది, అంత గొప్ప మందిరం అది. కేవలము సైజు బట్టి మాత్రమే కాదండి, అర్తిమయి దేవి యొక్క మందిరానికి కేవలము ఆ పట్టణంలో ఉండేటటువంటి ప్రజలు మాత్రమే కాక చుట్టుపక్కల ఉండేటటువంటి రాజ్యాల నుంచి కూడా మనుషులు అర్తిమయి దేవుని సందర్శించుకునే దానికి వచ్చేటటువంటి వారు, యాత్రికులు వచ్చేటటువంటి వారు, ఇంతమంది ఆ పట్టణాన్ని దర్శించేటటువంటి వారు. అంత పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఆమె ఒక దేవతగా ఆమె పరిగణించబడేటటువంటిది. అర్తిమయి దేవత, ఆర్టిమస్ అనేటటువంటిది గ్రీకు పేరండి. ఆ పేరు రోమ్ భాషలోకి, లాటిన్ భాషలోకి దాన్ని కన్వర్ట్ చేసుకున్నప్పుడు, దాన్ని ట్రాన్స్లేట్ చేసుకున్నప్పుడు వీళ్ళు ఆమెకి డయానా అని పేరు పెట్టారండి. కొంతమంది లేడీ ఎఫిసస్ అంటారు, కొంతమంది లేడీ డయానా అంటారు. ఈమె ప్రత్యేకత ఏమిటి అంటేనండి, ఈమె గర్భఫలాన్ని ఇచ్చేటటువంటి దేవత, వేటకి ప్రసిద్ధి చెందినటువంటి దేవత, జంతువుల మీద దేవత. ఇలా రకరకాలుగా ఆమెకి కొన్ని ప్రత్యేకతలు ఉండేటటువంటివి, కొన్ని పర్టికులర్ ఫంక్షన్స్ ఆమెకు ఉండేటటువంటివి. ఆమె యొక్క మందిరంలో పురుషులు స్త్రీలు ఇద్దరు కూడా యాజకత్వం చేసేటటువంటి వారు. కొంతమంది అభిప్రాయం ప్రకారము ఆ మందిరంలో సేక్రెడ్ ప్రాస్టిట్యూషన్, పవిత్రమైనటువంటి వ్యభిచారము, సేక్రెడ్ ప్రాస్టిట్యూషన్ అనేటటువంటిది జరిగింది అని కొంతమంది అభిప్రాయపడతారు. కొంతమంది దానికి ఎటువంటి ఆధారం లేవని చెప్పి కొంతమంది అంటారు. భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఉన్నది ఉన్నట్టుగా మనము చెప్పుకుంటాం. ఈ అర్తెమయి దేవత సుమారుగా ఆ విగ్రహము 9-10 అడుగుల ఎత్తుండేటటువంటి విగ్రహం అండి. ఈ విగ్రహము ఒక వ్యక్తి చూడంగానే కొట్టకొచ్చినట్లు కనిపించేటటువంటిది ఏమిటి అంటే, ఆమె శరీరం అంతా ఈ నడుము దాకా స్త్రీ యొక్క స్తనాలతోటి అలంకరించబడింది. మొత్తం ఈ భాగమంతా కూడా, మొత్తం అంతా కూడా ఫిమేల్ బ్రెస్ట్ తోటి ఆమెను అలంకరించారు. ఇక్కడ వరకు నడుము దాకా ఆమెను అలంకరించారు. క్రింద భాగము వస్త్రం ఉంటే ఆ వస్త్రం మీద సింహాలు, చిరుతపుళ్ళు, తర్వాత వచ్చి ఏమంటే గొర్రెలు, మేకలు, ఇటువంటి జంతువులు అన్నీ కూడా డిపిక్ట్ చేసేటటువంటి వాళ్ళు. అంటే ఆమె జంతువుల మీద దేవత అని. పైన ఉండేటటువంటి ఆ స్త్రీ యొక్క స్తనాలను మీరు చూస్తే దానికి అర్థం ఏమిటి అంటే గర్భఫలాన్ని ఇచ్చేటటువంటి దేవత అని చెప్పి దాని యొక్క అర్థము. ఆ విధంగా ఆ స్త్రీమూర్తి లేదంటే ఆ దేవతామూర్తి యొక్క విగ్రహము ఎఫెసీ పట్టణంలో, ఎఫెసీ మందిరంలో అక్కడ ఆరాధనలు అందుకుంటూ ఉందండి. ఇటువంటి ఆరాధన అంటే చూడండి, ఆమెకు ప్యాట్రనేజ్ ఏ విధంగా ఉండేదంటే, ప్యాట్రనేజ్ అంటే అర్థం ఏంటంటే ఆమెను ఆరాధించేటటువంటి వాళ్ళు, ఆమెకు కానుకలు ఇచ్చేటటువంటి వాళ్ళు, సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు, ఎటువంటి వాళ్ళు ఉండేటటువంటి వాళ్ళు అంటే రాజులు ఉండేటటువంటి వాళ్ళు, సైనికాధికారులు ఉండేటటువంటి వాళ్ళు, చాలా ఐశ్వర్యవంతులైనటువంటి వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తలు ఉండేటటువంటి వాళ్ళు, ఇంకా దాంతోపాటు అధికారులు వీళ్ళంతా ఉండేటటువంటి వాళ్ళు. ఆ పట్టణంలో ఉండేటటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా మున్సిపాలిటీ, అది కూడా సపోర్ట్ చేసేటటువంటిది. ఎంతమంది అర్తెమయి దేవి మందిరానికి వచ్చేటటువంటి వాళ్ళంటే అండి, ఆ అర్తెమయి దేవి మందిరం వలన అక్కడ విస్తారంగా ఆర్థిక వ్యవస్థ అంటే లోకల్ ఎకానమీ అనేటటువంటి చాలా వర్ధిల్లింది, చాలా వర్ధిల్లింది. వాక్యంలో చదివితే 19వ అధ్యాయంలో ఒక సిల్వర్ స్మిత్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన పని ఏమిటి అంటే ఈ అర్తెమయి దేవి యొక్క మందిరం సిల్వర్తో చేసి, వెండితో చేసినటువంటి ఆ మందిరం యొక్క గుళ్ళు అమ్ముకునేటటువంటి వాడు. దీని మీద చాలామంది ఆధారపడి ఉండేటటువంటి వాళ్ళు. అంటే ఈ లోకల్ ఎకానమీకి ఈ మందిరం చాలా సపోర్ట్ చేస్తూ ఉంది. తర్వాత వచ్చి రాజుల ప్యాటర్నేజ్ ఉంది, అధికారుల ప్యాటర్నేజ్ ఉంది, వాణిజ్యవేత్తలు, వ్యాపారవేత్తల ప్యాటర్నేజ్, చాలా పరపతి కలిగినటువంటి మందిరం అంటే.
పురుషులు యాజకులు ఉండేటటువంటి వాళ్ళు, స్త్రీలు కూడా యాజకత్వం చేసేటటువంటి వాళ్ళు. అయితే పౌలు సువార్తని తీసుకొని ఎఫెసీ పట్టణంలో ఆ తురన్న హాల్లో దేవుని యొక్క వాక్యాన్ని, సువార్తని ప్రకటించడం ప్రారంభించాడు. ఈ సువార్త అక్కడ ప్రకటించడం ప్రారంభించింది మొదలుకొని అక్కడ దాన్ని వినేదానికి గ్రీకు దేశస్తులు వచ్చేటటువంటి వాళ్ళు, ఆసియా దేశస్తులు వచ్చేటటువంటి వాళ్ళు, యూదులు వచ్చేటటువంటి వాళ్ళు, 3 ఎథ్నిక్ గ్రూప్స్, 3 జాతుల నుంచి వచ్చినటువంటి జనులు అక్కడ గుమిగూడి యేసు ప్రభు యొక్క సువార్తని వాళ్ళు వింటూ ఉండేటటువంటి వాళ్ళు. ఈ క్రమంలో దేవుడు అపోస్తలుడైనటువంటి పౌలు చేత ఆయన చేతుల ద్వారా అద్భుతములు, ఆశ్చర్యకార్యములు చేయించాడు. నేను దాని దగ్గరకు వస్తున్నాను. ఎక్కడి నుంచి మనం ప్రారంభించామంటే యేసు ప్రభు యొక్క సువార్తలో శక్తి అనేటటువంటిది ఉంది అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆయన నామములో శక్తి అనేటటువంటిది ఉంది. ఇది సాధారణమైనటువంటి నామము కాదు, ఇది అత్యంత ఉన్నతమైనటువంటి నామము. ఇప్పుడు ఆ యేసు ప్రభు నామాన్ని ఆయన ఎఫెసీ పట్టణంలో ఆ అర్తెమి దేవత మందిరము ఉండేటటువంటి ఆ ఎఫెసీ పట్టణంలో ఈయన సువార్తను ప్రకటిస్తూ, ఈయన సర్వశక్తిమంతుడగు దేవుడు, ఈయన నామంలో మీకు పాప క్షమాపణ కలుగుతుంది అని చెప్పి ఈయన ప్రకటిస్తూ ఉన్నాడు. అప్పటి వరకు ప్రజలు ఏం చూస్తూ ఉన్నారు? ఈమె చాలా గొప్ప దేవత, ఈమెకే డివినిటీ అనేటటువంటిది ఉంది, దైవత్వం అనేటటువంటిది ఈమెకే ఉంది, ఎంతమంది ప్రజలు ఇక్కడికి వస్తున్నారో చూడండి అని చెప్పి ఆ పట్టణంలో ఉండేటటువంటి ప్రజలు, వాళ్ళ ప్యాటర్నేజ్ ఇచ్చేటటువంటి వాళ్ళు, చెప్పుకునేటటువంటి వాళ్ళు. ఇంకొక ముఖ్య విషయం కూడా మీరు గమనించాలా, ఆ కాలంలో అర్తెమి దేవత యొక్క మందిరము చాలా ఐశ్వర్యవంతమైనటువంటి దేవాలయం అది. అంటే it was one of the wealthiest temple during those ancient times. Wealthiest temple, very rich temple. ఎందుకు? ప్యాటర్నేజ్ చాలా బాగుంది, రాజులు వస్తున్నారు, విస్తారంగా దానాలు ఇచ్చేటటువంటి వాళ్ళు, విరాళాలు ఇచ్చేటటువంటి వాళ్ళు, కానుకలు ఇచ్చేటటువంటి, బంగారు వెండి విస్తారంగా ఇచ్చేటటువంటి వాళ్ళు, ఐశ్వర్యవంతులైనటువంటి వ్యాపారస్తులు వస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు, అనేక రకాలంటి. So it was one of the wealthiest temples, perhaps not one of the wealthiest temples, perhaps the wealthiest temple during those times. ఎందుకంటే 7 వింతల్లో అది ఒక వింతగా అది భావించబడింది, అంత గొప్పది ఆమె మందిరము. సో ఆమెను ఆరాధించేటటువంటి భక్తులు ఏమంటారు? ఆహా, మా దేవతకి ఎన్ని కానుకలు వస్తాయో చూడండి, ఎన్ని కోట్ల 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 రూపాయలు ఈ దేవాలయానికి విరాళంగా వస్తున్న. We are the wealthiest people, we are the wealthiest temple, our God is the wealthiest God అని చెప్పి ఏ విధంగా బోస్ట్ చేసుకునేటటువంటి వాళ్ళు, గొప్పలు చెప్పుకునేటటువంటి వాళ్ళు మనకి తెలియదు.
అంటే కొంతమంది చెప్పుకుంటారండి, ఏమని చెప్పి చెప్పుకుంటారు? ప్రపంచంలో మా మందిరానికే అత్యంత విలువైనటువంటి కానుకలు, విస్తారమైనటువంటి ధనం వస్తుంది, we are the wealthiest temple in the world అని చెప్పి కొంతమంది చెప్పుకుంటారు, గొప్పలు చెప్పుకుంటారు. చెప్పుకోవచ్చు, నో ప్రాబ్లం, వస్తుంటే చెప్పుకోవచ్చు. కోట్ల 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 రూపాయలు ఏమండి, బంగారు, వెండి, వజ్రాలు అనేక రకంగా ఆ మందిరంలోనికి వస్తూ ఉంటే చెప్పుకుంటారండి, చెప్పుకుంటారు. కానీ రియల్ పవర్ అనేటటువంటిది, నిజమైనటువంటి శక్తి అనేటటువంటిది బంగారులో కనిపించదు, వెండిలో కనిపించదు, ఆ దేవాలయం యొక్క సైజును బట్టి కనిపించదు. ఆ దేవాలయం ఎంత ఎత్తుంది, ఆ దేవాలయం ఎంత విశాలంగా ఉంది, దాని ప్రాంగణం ఎంత గొప్పది, దాని వైశాల్యం ఎంత గొప్పది, దాంట్లో దేవుడి యొక్క శక్తి కనిపించదండి. You will not find the power of God physical టెంపుల్లో నీకు కనిపించదు. మరి దేంట్లో కనిపిస్తుంది దేవుడి యొక్క శక్తి? ఆయన నామంలో కనిపిస్తుందండి, ఆయన నామంలో కనిపిస్తుంది. ప్రజలందరూ ఆరాధిస్తున్నారు. ఒకవైపు అపోస్తలుడైనటువంటి పౌలు తురన్నో హాలులో సువార్తను ఈయన ప్రకటిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు దేవుడని ప్రకటిస్తున్నాడు. యేసు ప్రభులో పాపాలు క్షమించబడతాయని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన పునరుద్ధానుడై మరణాన్ని జయించి లేచాడని చెప్పి ప్రకటిస్తున్నాడు. ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి వాళ్ళ పాపాలు క్షమించబడుతున్నాయని చెప్పి ప్రకటిస్తున్నాడు. ఆసియా దేశం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, యూదులైనటువంటి వాళ్ళు, గ్రీకు దేశస్తులు అనేక మంది దాన్ని నమ్మి విశ్వాసము చూపిస్తున్నారు. ఇప్పుడు వచ్చింది రియల్ లిట్మస్ టెస్ట్. అంటే నిజమైనటువంటి పరీక్ష ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు చూద్దాం. ఇంత ధనవంతురాలైనటువంటి ఈ దేవతామూర్తి, ఇంత ఐశ్వర్యం కలిగినటువంటి ఈ దేవతామూర్తి, రాజుల యొక్క ప్యాటర్నేజ్, ధనికుల యొక్క ప్యాటర్నేజ్, సామాన్య ప్రజల యొక్క ప్యాటర్నేజ్, దాని యొక్క టెంపుల్ యొక్క వైశాల్యం చూస్తే చాలా గొప్పది. ఇంత కలిగినటువంటి, ఇంత ప్రభావము, ఇంత పేరు ప్రఖ్యాతి కలిగినటువంటి ఆ దేవతామూర్తి అక్కడే అదే ప్రదేశంలో ఈయన సువార్త ప్రకటిస్తూ ఉంటే, ఏ ప్రభువు నామంలో ఆయనైతే సువార్త ప్రకటిస్తున్నాడో, యేసు నామంలో ప్రకటిస్తున్నాడో, ఆ పట్టణంలో దయ్యాలు పట్టినటువంటి వారికి దయ్యాల నుంచి విడుదల కలుగుతూ ఉంది, రోగులకి స్వస్థత కలుగుతూ ఉంది. పాపములు చేసి, చీకటి క్రియలు చేసి, దుష్కార్యాలు చేసి దుర్నీతిలో బ్రతుకుతున్నటువంటి వారు వాళ్ళు వచ్చి బహిరంగంగా తమ పాపాలను ఒప్పుకొని యేసు ప్రభు నామములో పాప క్షమాపణ పొందుతున్నారు. నీ మందిరానికి వచ్చేటటువంటి బంగారు వెండితోటి నీ దేవుడి యొక్క గొప్పతనాన్ని నువ్వు చూపించలేవు ప్రజలకి. You cannot show the power of your God by showing us the wealth that you are getting. Where is power? దేవుని యొక్క శక్తి ఎక్కడుంది? అపోస్తలుడైనటువంటి పౌలు దాన్ని బహిర్గతపరుస్తూ ఉన్నాడు. ఎక్కడుంది దేవుని యొక్క శక్తి? ప్రజల జీవితాల్ని మార్చగలిగేటటువంటి శక్తి, పాపము నుంచి వారిని విడిపించగలిగేటటువంటి శక్తి, అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి విడిపించగలిగేటటువంటి శక్తి, రోగముల నుంచి వ్యాధుల నుంచి విడిపించగలిగేటటువంటి శక్తి, వారిని పరలోకంలోనికి తీసుకెళ్ళగలిగినటువంటి శక్తి, ఆ నిజమైనటువంటి శక్తి ఎవరి దగ్గర ఉంది అని చెప్పి ప్రశ్నిస్తే యేసు ప్రభు నామములో ఉంది అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు ఆయన డెమాన్స్ట్రేట్ చేస్తూ ఉన్నాడు, వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఏ విధంగా ఆయన చేతి రుమాలు తీసుకుని వెళ్ళినటువంటి వారు, ఆయన నడికట్లు తీసుకువెళ్ళినటువంటి వారు, ఆయన బట్టలను తాకినటువంటి వారికి స్వస్థత, విడుదల ఇమ్మీడియట్గా ఆయనకి కలుగుతూ ఉందండి. ఇది శక్తి అంటే. అంతేగాని మా మందిరము ఏమండి, ఇన్ని ఎకరాలు, వందల ఎకరాల్లో మా దేవుని యొక్క మందిరం నిర్మాణం చేసామండి. దాని ఎత్తండి 200 అడుగుల ఎత్తండి ఆ మందిరం ఎత్తు. దీనికి ఇంత బంగారు వస్తుందండి, కేజీలు కేజీలు బంగారం వస్తుందండి, కేజీలు కేజీలు వెండి వస్తుందండి. ఇంతమంది అర్చకత్వం చేస్తున్నారు, వందల మంది అర్చకత్వం చేస్తున్నారండి. విదేశాల నుంచి ఈ మందిరానికి వస్తారండి. ఎక్కడి నుంచి? విదేశాల నుంచి. ఇవన్నీ కూడా నీ దేవుని యొక్క శక్తిని కానీ, ఆయన ప్రభావాన్ని కానీ, ఆయన యొక్క మోక్షం ఇచ్చేటటువంటి శక్తిని ఏది కూడా బయలుపరచలేవు. ఆ బంగారు, ఆ వెండి, ఆ విదేశాల నుంచి వచ్చేటటువంటి వాళ్ళు, ప్రభుత్వం యొక్క ప్యాటర్నేజీ, ఇవేవి కూడా ఆ దేవుని యొక్క శక్తిని అవి చూపించలేవు. దేవుని యొక్క శక్తి దేవునిలోనే ఉంటుంది. బంగారుకి దాన్ని ట్రాన్స్ఫర్ చేయడు ఆయన. ఇంత పెద్ద టెంపుల్ ఉంది కాబట్టి ఆ దేవుడు కూడా గొప్పవాడే అనుకుంటే నీ యొక్క తర్కంలో లోపముంది, నీ యొక్క ఆలోచన విధానంలో లోపముంది. బంగారుని బట్టి, వెండిని బట్టి, ఆ దేవుడి దగ్గరకు వచ్చేటటువంటి విదేశీ భక్తులను బట్టి, దాని యొక్క సంఖ్యను బట్టి అత్యధిక సంఖ్యాకులు ఆయన వెంబడిస్తున్నారు కాబట్టి ఆ దేవుడు నిజమైనటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు అనేటటువంటి ఇన్ఫరెన్స్ని, అనేటటువంటి తాత్పర్యాన్ని, అనేటటువంటి కన్క్లూజన్ని నువ్వు చేయలేవు. అది తర్కంలో లోపం. నిజమైనటువంటి శక్తి నీ దేవుడి యొక్క నామంలో ఉందో లేదో చూడు. ఎందుకంటే ఆ దినమున అపోస్తలుడైనటువంటి పౌలు ప్రకటించేటటువంటి యేసు ప్రభు నామంలో దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, కానీ ఎఫెసీ దేవత యొక్క నామంలో దయ్యాలు వెళ్ళిపోవడం లేదండి. ఎఫెసీ దేవత యొక్క నామంలో, ఆమె నామంలో దయ్యాలు వెళ్ళిపోవడంలే, ఆమె నామంలో స్వస్థతలు జరగడంలే. అవి కూడా బహిరంగంగా జరిగినటువంటి స్వస్థతలు, రహస్య ప్రదేశంలో జరిగినటువంటివి కాదు, శ్మశానాల్లో జరిగినటువంటివి కాదు. ఒక రహస్య ప్రదేశంలో ఒక వ్యక్తి తీసుకెళ్లి చేతులూపి ఏమండి కొన్ని రకాలైనటువంటి శబ్దాలు చేసి, ఉచ్చారణలు చేసి, చేతికి ఏదో తాయెత్తులు లాంటివి కట్టేసి, ఇన్ని దినాలు ఉపవాసం ఉండి, ఇన్ని దినాలు వ్రతం చేసి, ఆ తర్వాత ఇవన్నీ కూడా కాదండి. యేసు ప్రభు నామంలో, యేసు ప్రభు నామంలో స్వస్థతలు అనేటటువంటివి జరుగుతూ ఉన్నాయి. యేసు ప్రభు నామంలో దయ్యాలు వదిలి వెళ్ళిపోతూ ఉన్నాయి. యేసు ప్రభు నామంలో ప్రజలకి మారు మనసు, పశ్చాత్తాపము, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం అనేటటువంటిది కలుగుతుంది. ఈ కరుడు కట్టినటువంటి మాంత్రికులు, తాంత్రికులు, క్షుద్రశక్తులను ఆరాధించేటటువంటి వారు, ఆ పుస్తకాల్ని అభ్యసించినటువంటి వారు, ఆ విద్యని అభ్యసించినటువంటి వారు అవన్నీ తీసుకొచ్చి మా జీవితాన్ని ఇంత వ్యర్థం చేశామా అని చెప్పి వారు మారు మనసు పొంది, అది నిజమైనటువంటి వారు మారు మనసు పొంది పబ్లిక్గా వాటిని తగలబెడుతున్నారు. అది అండి శక్తి అంటే. అది శక్తి. నీకు వచ్చే బంగారుతోటి నీ దేవుడి యొక్క శక్తిని నువ్వు అంచనా వెయ్యకూడదు. అది తప్పు తర్కం, లాజిక్లో లోపం ఉంది. విదేశీ భక్తులు వస్తారండి ఇక్కడికి. అయితే అర్తిమయి దేవత దగ్గరికి ఆసియా దేశం నుంచి భక్తులు వచ్చేటటువంటి వాళ్ళు. మొత్తం ఆసియా దేశం అంతటి నుంచి, ఆసియా దేశం అంటే ఆ కాలంలో నేను చెప్పేటటువంటిది ఏషియా మైనర్, టర్కీ ఆ ప్రాంతం నుంచి, కింద ఉండేటటువంటి ప్రాంతాల నుంచి, గ్రీక్ దేశస్తులు అనేక మంది ప్రజలు వచ్చేటటువంటి వాడు, విదేశీయులు ఎఫెసు పట్టణాన్ని దర్శించేటటువంటి వారు, వేరే వేరే భాషలు మాట్లాడేటటువంటి వాళ్ళు, వేరే వేరే వస్త్రధారణ కలిగినటువంటి వారు, వాళ్ళకు కూడా లోకల్ దేవతలు దేవుళ్ళు ఉండేట వాళ్ళు కూడా వచ్చి దర్శించేటటువంటి వాళ్ళు. అయితే ఇదంతా కూడా ఈ దేవత యొక్క శక్తికి ఏమన్నా నిదర్శనమా? కాదుగాక కాదు. I will come to that point.